హలో విజయవాడ, ఎలా ఉన్నారు అందరూ? వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, నగర ప్రజలకి, ఎంతోమంది తాలూకా కలయిక ఈ యొక్క ఉత్సవం, కళాకారులకి, చిన్నారులు అందరికీ కూడా మరొక్కసారి నా తాలూకా శుభాకాంక్షలు తెలియజేస్తూ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విజయవాడ ఉత్సవంలో ముఖ్యంగా ఈరోజు ఈ ప్రత్యేకత కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. మూలా నక్షత్రం, అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో ఉన్నటువంటి సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తాలూకా కరుణా కటాక్షాలు పొందే అవకాశం రావడం చాలా ఆనందంగా ఉందని వేదిక ద్వారా మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. మనకి చిన్ని గారు మొట్టమొదటిగా ఈ యొక్క ఉత్సవాన్ని నా గురించి చెప్పినటువంటి సందర్భంలో మీరు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు రావాలి, చాలా గ్రాండ్గా ఇది ఏర్పాటు చేస్తున్నామని అంటే నేను నా తాలూకా షెడ్యూల్ చూసుకొని ఏదో ఒక రోజు అన్నప్పుడు తెలియకుండానే ఇరవై తొమ్మిది అని అంటే ఆయనే చెప్పారు మూలా నక్షత్రం అద్భుతమైనటువంటి రోజు అని. అది అటువంటి రోజున అమ్మవారు నాకు ఆ ప్రసాదం ప్రసాదించడం అనేది నా అదృష్టంగా కూడా ఈరోజు భావిస్తున్నాను. ఎన్నో సందర్భాల్లో విజయవాడ వచ్చాం, ఎన్నో సందర్భాల్లో అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. కానీ వాటన్నిటికీ కూడా ఒక ఎత్తు అయితే ఈ నవరాత్రుల సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా దర్శనం చేసుకోవడం అనేది నిజంగా మర్చిపోలేనటువంటి అనుభూతిగా నేను భావిస్తున్నాను. అందులో భాగంగా మనం ఎప్పుడు కూడా విజయదశమి అని అంటే మనకి ప్రధానంగా దేశంలో గుర్తొచ్చేది మైసూరులో దసరా ఉత్సవాల గురించి మనం మాట్లాడుకుంటాం, అలాగే కలకత్తాలో జరిగేటటువంటి దుర్గా పూజ గురించి మాట్లాడుకుంటాం. ఈరోజు ఏడు రోజులు విజయవాడలో ఈ ఉత్సవం జరిగింది. నాకు ఒక నమ్మకం ఉంది, రేపు ఈ పదకొండు రోజులు ఉత్సవం జరిగిన తర్వాత దేశంలో ఎవరైనా విజయదశమి గురించి మాట్లాడాలనంటే మన విజయవాడ గురించే మాట్లాడే స్థాయిలో ఈరోజు ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయడం మనందరికీ కూడా గర్వకారణం. నేను ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి శ్రీకాకుళంకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుడిని, కానీ విజయవాడలో జరుగుతున్నటువంటి ఉత్సవం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికం ఎంత గర్వపడుతున్నారో నేను కూడా అదే స్థాయిలో గర్వపడుతున్నాను. దానికి ప్రత్యేక కారణం ఈరోజు ఇక్కడ ఏర్పాట్లు ఏ రకంగా చేశారో దాని గురించి ఎంత విశేషంగా, ఎంత వైభవంగా, అంగరంగ వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమం చేశారో నా భూతో నా భవిష్యత్తు అన్న విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి కార్యక్రమం జరగాలనంటే రెండు సంకల్పాలు, మానవ సంకల్పం ఉండాలి. అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఆయన గురించి కూడా మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కరలేదు. ఒక విషయం కానీ, ఒక విజన్ కానీ, ఒక కార్యక్రమం కానీ పట్టుకున్నారనంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఎలా చేయాలన్నది ఒక సర్జరీ చేసే డాక్టర్ ఎంత శ్రద్ధ వహించి చేస్తారో అదే రకంగా కార్యక్రమాలు కూడా సూపర్ హిట్ చేయడానికి ఆలోచనలు గైడెన్స్ ఇస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారు, దానితో పాటు ఈరోజు టీం మెంబర్స్ అందరినీ కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరి తాలూకా కాంట్రిబ్యూషన్ ఇందులో ఉంది. ఎంతోమంది ఈరోజు వివిధ ప్రాంగణాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళందరి తాలూకా కాంట్రిబ్యూషన్ కూడా ఈరోజు ఉంది. ఆ మానవ సంకల్పంతో పాటు దైవ సంకల్పం కూడా తోడవ్వాలి. లేకపోతే ఇంత పెద్ద కార్యక్రమం ఎంత మనం డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని కార్యక్రమాలు చేయడానికి ఉత్సాహంతో మనం ముందుకు నడిచినా ఇలాంటి కార్యక్రమం విజయవంతంగా జరగాలనంటే ఆ దైవం తాలూకా సంకల్పం కూడా ఉండాలి. ఆ రెండు కలిసి వచ్చాయి. మన విజయదశమికి మన కనకదుర్గమ్మ తాలూకా ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఉత్సవం విజయవంతంగా ఈరోజు కొనసాగుతుంది. అందులో సివిల్ ఏవియేషన్కి సంబంధించి ఒక హెలికాప్టర్ రైడ్ కూడా పెట్టారు. నాకు కూడా ఆనందం అనిపించింది. ఏదో ఒక స్థాయిలో నేను కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం దక్కింది. బాగా జరుగుతుంది. అలాగే చాలామంది ఉత్సాహంగా హెలీ రైడ్ కూడా ఎక్కి విజయవాడ నగరం పైనుంచి కూడా చూసే మంచి అవకాశం కూడా దక్కుతుంది. ఇంకోటి ఇక్కడే మనం చూసాం డ్రోన్ షో కూడా, మీ అందరికీ కూడా గుర్తుంటుంది. గతంలో ఇదే సందర్భంలో పున్నమి ఘాట్లో మనం డ్రోన్ సమ్మిట్ అమరావతిది పెట్టుకుంటే ఈ పున్నమి ఘాటి వేదికగానే వరల్డ్ రికార్డు సాధించినటువంటి డ్రోన్ షోను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈరోజు ఈ విజయదశమి కార్యక్రమాల్లో మరొక వరల్డ్ రికార్డుకి మనం అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. అంటే విజయదశమికి ఈ యొక్క విజయవాడ నగరం విజయానికి సంకేతం ఏ రకంగా అవుతుందో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక నిదర్శనం. ఇందులో అన్నిటికంటే మెచ్చుకున్నటువంటిది చిన్ని గారు కూడా ఇప్పుడు చెప్పారు, అంతరించిపోతున్నటువంటి కళలు కళాకారులు ఎవరైతే ఉన్నారో మా శ్రీకాకుళం జిల్లా నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా జానపదానికి పెట్టినటువంటి పెద్దపీట అది. ఎంతోమంది కళాకారులు ఉన్నారు, కానీ మారుతున్నటువంటి సమాజంలో డిజిటల్ యుగంలో అందరం కూడా ఫోన్లు అతుక్కుపోతున్నాం, ఏవేవో నెట్ఫ్లిక్స్లు అంటున్నాం, రకరకాల సినిమాలు వస్తున్నాయి, అన్నీ కూడా చూస్తున్నాం. కానీ మన తాలూకా సంపద, మన సంస్కృతి, మన చరిత్ర ఏదైతే ఉందో దానికి మాత్రం పెద్దగా అవకాశాలు రావట్లేదు. చాలామంది అది మెచ్చుకోవాలి, ఎక్కడైనా చూడాలని అనుకున్నా సరే వాళ్ళకి ప్రమోట్ చేయడానికి ఎక్కడ వేదికలు దొరకట్లేదు. అటువంటిది ఎంత పెద్ద ఉత్సవ కార్యక్రమాన్ని పెట్టి ఒక కేంద్ర బిందువుగా అలాంటి కళాకారులను ఎంచుకొని ఎక్కడెక్కడ నుంచో రాష్ట్ర నలుమూలల నుంచి, కేవలం కృష్ణా జిల్లానో విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారని కాదు, మా శ్రీకాకుళం ఇచ్చాపురం దగ్గర నుంచి కూడా కళాకారులు తీసుకొని వచ్చారు, అనంతపూర్ కుప్పం దగ్గర నుంచి కూడా కళాకారులు తీసుకొని వచ్చారు, తిరుపతి నుంచి తీసుకొని వచ్చారు. అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క వేదిక వాళ్ళందరికీ కూడా వాళ్ళ సంపదని మనందరికీ కూడా చూపించే గొప్ప అవకాశం రావడం, అది కూడా బహుశా ఆ దైవం ఇచ్చినటువంటి ఒక సంకేతంగా మనం భావించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన అందరం కూడా కలిసి ఏ రకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశామో, ఎందుకు పండగలు మన అందరం కూడా జరుపుకుంటాం? కేవలం ఒక ఆనందాన్నో ఒక దైవభక్తినో చాటుకోవడానికి కాదు. సమాజంలో అందరూ కూడా కలిసి వస్తే ఆ కలిసి వచ్చేటటువంటి శక్తి ఏ రకంగా ఉంటుందో మనకు మనం గుర్తు చేసుకోవడానికి ఈ ఉత్సవం దానికి ప్రతీక. మనం రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలుగు జాతి, మన అమరావతి నగరం, మన కృష్ణా జిల్లా, మన విజయవాడ నగరం, ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవాలనంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఇరవై నాలుగు గంటలు విజన్తో పనిచేస్తే జరిగే విషయాలు కాదు. ఇందులో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా ప్రతి ఒక్కరు కూడా ఆయన సంకల్పానికి తోడుగా నిలబడితేనే రేపు భవిష్యత్తులో తెలుగు జాతి నంబర్ వన్ స్థానంలో ఉండాలని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సంకల్పిస్తున్నారో అది జరుగుతుంది.
అలాంటప్పుడు మనకు కూడా అనుమానం వస్తుంది, అంత పెద్ద గోల్స్ టార్గెట్స్ పెడుతున్నారు కదా, అంత పెద్ద విజన్ పెడుతున్నారు కదా, మనం ఎప్పుడైనా సాధించగలమేదో అని మనకు అనుమానం కలిగితే ఈ ఉత్సవమే దానికి అందరికీ కూడా ఒక సొల్యూషన్. ఉత్సవం ఎంత పెద్ద కార్యక్రమం చేయగలిగాం మనం అందరం కూడా. గతంలో ఒక నెల రోజుల క్రితం విజయవాడలో ఇలాంటి ఉత్సవం చేస్తున్నామనంటే కొంతమంది ఆ చాలే చెప్పారులే, మనం ఎప్పుడు కూడా చూసిందే, ఆ గుడి దగ్గర ఏదో కొన్ని లైటింగ్లు పెట్టి అమ్మవారి దగ్గర దర్శనం చేయిస్తారు, దానికి మించి ఏవి జరగదులే అని అనుకునొచ్చు. అలాంటిది పన్నెండు సంవత్సరాల తర్వాత ఎగ్జిబిషన్ యాభై రోజులు చరిత్రలో ఉండిపోయే విధంగా మళ్ళీ ఈరోజు చేశారు. ఒక సంకల్పం తాలూకా బలం. అలాగే రేపు భవిష్యత్తులో మన గోల్స్, టార్గెట్స్, మన లక్ష్యాలు ఎంత పెద్ద ఉన్నా సరే ఈ సాధించుకునేటటువంటి ఐక్యత ఏదైతే ఉందో ఇది మనందరికీ కూడా రేపు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అభివృద్ధి రెండు రకాలు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక అభివృద్ధి భవిష్యత్తు కోసం మనం చేసేది, ఆ భవిష్యత్తు మనకి భరోసా ఇస్తుంది, భవిష్యత్తు కోసం ఆలోచించి చేసే మన తాలూకా కార్యక్రమాలు. అలాగే మనకి అభివృద్ధి ఒకటి గతంతో కూడా నేర్చుకున్నటువంటిది ఉంటుంది, గతంతోని బాధ్యతతో వస్తుంది. ఆ గతంలో నుంచి మనం నేర్చుకునే అభి అభివృద్ధి మన కళలు, మన సంస్కృతి, మన సంపద, మన చరిత్ర, వీటన్నిటిని కూడా మర్చిపోతే మూలాలు లేనటువంటి చెట్టులాగే ఏ గాలికి ఏ తుఫానికి ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అటువంటిది గొప్ప సంపద, గొప్ప సంస్కృతి మన తెలుగు వాళ్ళకి, మన ప్రాంతానికి ఉంది. ఇక్కడే పక్కన ఎగ్జిబిషన్ పెట్టారు. విజయవాడ లాంటి నగరం తాలూకా చరిత్ర కూడా ఎంత గొప్పగా శతాబ్దాలు కలిగినటువంటి చరిత్ర ఉంది. అలాంటి ఎన్ని ప్రాంతాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి మనకైనా తెలుసా? మనకి కొత్త సినిమాలు ఏం వస్తున్నాయి, అందులో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, పాట ఎవరు, ఆ పాట ఎక్కడి నుంచి ఎవరు చేశారు అనేది అన్నీ కూడా లిరిక్స్తో సహా ఒక్క అక్షరం కూడా మిస్ కాకుండా ఈరోజు మనం చెప్తాం. కానీ మన ప్రాంతంలో పెద్దవాళ్ళు ఎవరు, మన ప్రాంతం నుంచి హైలైట్ అయిన వ్యక్తులు, మన స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు ఎవరు, మన ప్రాంతానికి ఉండే చరిత్ర ఏంటి, ఏ రాజుల పరిపాలనలో ఏ రకంగా పరిపాలించారు, ఇవన్నీ కూడా మనకు తెలియవు. ఆ అభివృద్ధి కూడా మనం అందరం కూడా నేర్చుకోవాలి. రెండు కళ్ళులాగా భవిష్యత్తు తాలూకు అభివృద్ధి, గతంలో జరిగిన అభివృద్ధి రెండింటినీ కలిసికట్టుగా ముందుకు నడిపించాలి. ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈరోజు విజయవాడ ఉత్సవంలో జరగడం అనేది నాకు కల్లార విందుగా ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. నేను కూడా మా రథసప్తమి ఉత్సవాలు అరసవిల్లిలో జరిగినప్పుడు కార్యక్రమం చేశాం. కానీ ఆ స్కేల్కి ఈ స్కేల్కి చూస్తే పది ఉత్సవాలు చేస్తే ఎంత భారీగా ఉంటుందో అంత భారీగా ఈరోజు vijayawada utsav చేశారు. ఒక ఎల్డర్ బ్రదర్ లాగా ఈరోజు ఈ ఉత్సవ కార్యక్రమం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్సవ కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక దిక్సూచిగా, రేపు ఎక్కడైనా ఏ జిల్లాలైనా ఏ ఆలయమైనా ఏ ఉత్సవానికైనా ఒక కార్యక్రమం జరిగితే ఖచ్చితంగా ఈ టీం మెంబర్స్ అందరినీ కూడా వచ్చి ఎలా చేశారయ్యా మా దగ్గర కూడా చేసుకోవాలి అన్న స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం చేశారు. ఇది నిజంగా విజయవాడకి ఎప్పుడు కూడా గుర్తుండిపోయే విధంగా ఉండిపోతుంది. ఇక్కడతో ఆరంభమైంది. మేము కూడా మొన్ననే వచ్చి ఉపరాష్ట్రపతి గారిని ఇన్వైట్ చేయాలి అని అంటే కాస్త అనుమానంగా వెళ్ళాం. ఉపరాష్ట్రపతి గారు అని అంటే పిలవడం వరకు అపాయింట్మెంట్ వస్తుంది, పిలుస్తాం, కానీ అది వస్తారో లేదో అనేది ఆయన తాలూకా జ్యూరిస్డిక్షన్లో ఉన్నది, ఆయన డిస్క్రిప్షన్లో ఉన్నది, మనం చెప్పలేం.
కానీ ఒక పట్టుదలతో వెళ్ళాం. చిన్ని గారు వచ్చారు ఇన్విటేషన్తో, సతీష్ గారు అందరం కూడా కలిసి వెళ్ళిన తర్వాత అమ్మవారి గురించి మేము చెప్తుంటేనే అమ్మవారి గురించి నేను నాకు చాలా బాగా తెలుసు. అటువంటిది అమ్మవారి తాలూకా కార్యక్రమం జరుగుతుంది, ఉత్సవాలు నవరాత్రుల సమయంలో జరుగుతుందనంటే నేను ఖచ్చితంగా వస్తానని ఆయనే ఒక ప్రత్యేకత చెప్పారు. వైస్ ప్రెసిడెంట్గా గెలిచిన తర్వాత నేను ఏ రాష్ట్రానికి కూడా వెళ్ళలేదు. నేను పెట్టుకున్న మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అది కూడా తిరుపతి నేను పెట్టుకున్నాను. కానీ అమ్మవారి తాలూకా ఆహ్వానం వచ్చిందనంటే నేను ముందుగా అమ్మవారినే దర్శనం చేసుకొని వెంకన్న స్వామిని దర్శనం చేసుకుంటానని ఉపరాష్ట్రపతి గారు కూడా స్వయంగా ముందుగా ఇక్కడికే వచ్చారనంటే ఇందాక చెప్పినటువంటి దైవ సంకల్పం, ఉపరాష్ట్రపతి దేశానికే మొట్టమొదటిసారి గెలిచిన తర్వాత ఢిల్లీ దాటి మన దేశంలో ఎక్కడైనా అడుగు పెట్టారంటే అది మన విజయవాడ ప్రాంతంలో. ఎంత గొప్ప విశేషం మన అందరికీ కూడా. ఇది మన అందరం కూడా ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళాలి. మన రాష్ట్రం చాలా పవర్ఫుల్ రాష్ట్రం. కొంతమంది దీన్ని కిందకు దించాలని, లేకపోతే మనలోనే మనం అనుమానాలు క్రియేట్ చేయాలని, మనం ఏమీ సాధించలేమని పది మంది పది రకాలుగా చెప్పొచ్చు. కానీ ఆ కోటలని ఆ ద్వారాలని తెంచుకుంటూ ముందుకు దాటాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క తెలుగువాడిలో ఉంది. అందుకనే ప్రత్యేకంగా మరొకసారి మీ అందరికీ కూడా ఈ ఉత్సవం ద్వారా ఈ ఉత్సాహం ఏదైతే కనబడుతుందో మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కనకదుర్గమ్మ అమ్మవారు బంగారంలాగా ఎలిగా మెరిసిపోతుంటారో విజయవాడ నగరం కూడా అలా మెరిసిపోతుంది. ఏ కార్నర్కి వెళ్ళినా సరే ఉత్సవం తాలూకా ఉత్సాహం ప్రతి దగ్గర కూడా కనిపిస్తుంది. అంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి టీం మెంబర్స్ అందరికీ కూడా, నేను జస్ట్ చిన్ని గారి పేరు తీసుకుంటాను కానీ ఆయనతో పాటు అందరూ టీం మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరికి నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నవరాత్రులు అలాగే ముందుగానే దసరా శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు చీఫ్ గెస్ట్గా పెట్టినందుకు కూడా ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం. ధన్యవాదాలు రామ్మోహన్ నాయుడు గారు. మరి పెద్దలు రామ్మోహన్ నాయుడు గారు చెప్పినట్టు దైవ సంకల్పం ఉంటేనే ఇటువంటి ఉత్సవాలు సాధ్యమని ఆయన ఏదైతే అన్నారో దానికి రెండు ప్రత్యక్ష ఉదాహరణలు సార్. ఈ ఉత్సవానికి దైవ సంకల్పం ఉంది.